VVD న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కబ్జా, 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 కబ్జా. ఎక్కడ చూసినా భూ కబ్జా. గ్రామంలో చూసినా భూ కబ్జా, పట్టణంలో చూసినా భూ కబ్జా, రాష్ట్రంలో ఎక్కడ చూసినా భూ కబ్జా. భూ కబ్జాదారులను నియంత్రించలేమా? తరాలు మారినా, ప్రభుత్వాలు మారినా, చట్టాలు మారినా భూ కబ్జాలను పరిష్కరించలేకపోతున్నారు. ధనముందా, బలముందా, అధికారం ఉందా, దౌర్జన్యం ఉందా, అయితే ఇంకెందుకు ఆలస్యం? ఎక్కడున్నారు అమాయకులు? వారి వెనకాల ఎవరు లేరా? వారి పొలాలు తెలివిగా లాక్కుంటే ఏమి చేసుకోలేరా? ఇంకెందుకు ఆలస్యం? ఆఫీసుని కలుద్దాం, పరిష్కరించుకుందాం, రిజిస్టర్ చేసుకుందాం. భూ కబ్జాకు గురైన బాధితులు చివరకు చిప్ప మిగులుతుంది. ఏ ఆఫీసర్ని కలిసినా, ఏ అధికారిని కలిసినా, ఏ రాజకీయ నాయకుడిని కలిసినా తిరిగి తిరిగి చెప్పులరిగి మనుషులు చనిపోవాల్సిందే కానీ కబ్జాకు గురైన ఏ ఒక్క భూమి కూడా తిరిగి సంపాదించుకోలేని అమాయకులు ఈరోజు రాష్ట్రంలో కోకొల్లలు. ఈ భూ కబ్జాలో ఒక కొసమెరుపు ఉయ్యాలవాడ మండలం బోడెమ్మనూరు గ్రామంలో కైప జంగంరెడ్డి మనవరాలు గౌరీదేవి వారసురాలికి సంబంధించిన కబ్జాకు గురైన సర్వే నంబర్ 340 B 1 ఎకరా, సర్వే నంబర్ 414 ఏలో 1 ఎకరా 24 సెంట్ల భూమి. కైప జంగంరెడ్డి వారసురాలు గౌరీదేవి వివిడి న్యూస్ని ఆశ్రమించింది. వారు ఇచ్చిన ఆధారాల ప్రకారం వారి భూమి కబ్జాకు ఏ విధంగా గురైంది, ఎంత భూమి గురైంది, దీని వెనకాల ఎవరి పెద్దల హస్తం ఉంది, వీరి భూమిని కబ్జా చేసిన వారు ఎక్కడున్నారు, ఆమె మాటల్లోనే విందాం.
నమస్తే, నేను కైప కొండారెడ్డి, సన్ ఆఫ్ జంగం రెడ్డి వాళ్ళ మనవరాలిని. నేను కైప గౌరీదేవిని. మాకు వారసత్వపు భూమి బోడెమ్మనూరు మెట్టనందు ఉయ్యాలవాడ మండలంలో ఉంది. కాకపోతే కొందరు కబ్జాదారులు దానిని కబ్జా చేసి మాకు రికార్డ్ అన్నీ లేకుండా చేశారు. మాది భూమి రికార్డ్ ప్రకారం మా ఒరిజినల్ భూమి ఉంది. కాకపోతే ఉయ్యాలవాడ ఎంఆర్ఓ సిబ్బంది మాకు సంబంధించిన భూమిని తక్కువ ఎక్కించారు. మా నాన్నగారు ఎన్నిసార్లు తిరిగినా అడిగినా వాళ్ళకి ఏమీ సమాధానం లేకుండా మా నాన్నకి ఎక్కించలేదు. ఆ బాధతోనే మా నాన్నగారు చనిపోయారు. మా అన్నగారు కూడా చనిపోయినందున ఆ భూములకు సంబంధించి వారసురాలైన నేను దీని గురించి పోరాడుతూ ఉన్నాను. మా అబ్బగారు జంగంరెడ్డి గారు మా అన్నగారికి నాకు 1975లోనే గార్డియన్గా ఉండి రిజిస్టర్ చేసినారు. కాకపోతే కొందరు భూ కబ్జాదారులు 340 B 1 ఎకరా 80 సెంట్లు, 414 ఏలో 3 ఎకరాల 19 సెంట్లు ఆర్హెచ్ రికార్డ్స్ నందు ఉన్నా కూడా దానిని కబ్జా చేశారు. కాకపోతే కొందరు కబ్జాదారులు మాకు తెలియకుండానే పుచ్చకాయపల్లి సోమశివశంకరెడ్డికి నంద్యాల వాసులైన లతా ప్రింటింగ్ ప్రెస్ గోపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి వాళ్ళ నాన్నగారు వెంకటరెడ్డి, గోపాల్ రెడ్డి వాళ్ళ అమ్మ సుబ్బమ్మ, గోపాల్ రెడ్డి వాళ్ళ అన్నగారు రామకృష్ణారెడ్డి అందరు కలిసి మాకు తెలియకుండానే భూమిని కోయిలకుంట్ల సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ చేస్తున్నారు. కానీ దాని గురించి మేము ఎన్నిసార్లు అడిగినా కూడా స్పందన లేదు. ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, రాజకీయ నాయకుల్ని అందరినీ సంప్రదించినాము. మాకు ఎక్కడ న్యాయం అనేది జరగలేదు.
త్వరలో VVD News TV కబ్జాకు గురైన బాధితురాలు గౌరీదేవితో పక్కా ఆధారాలతో ముఖాముఖి చర్చతో త్వరలో మీ ముందుకు చూస్తూనే ఉండండి VVD News TV.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత కర్టన్లు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.